అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. జీవితంలో అవసరం కోసం అవతలి వారు ఎంత సోపేసినా వెంటనే ఐస్ అయిపోకూడదు, అలాగే వారికి వశమైపోకూడదు. కొంచెం నిబ్బరం అనేది అలవర్చుకోవాలి. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది, ఒక్కొక్కసారి మనల్ని తప్పుదోవ పట్టిస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలని తెంచుతుంది. అపార్థం కొంచెమైనా సరే మంచి స్నేహాన్ని కూలదోసేస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది అంటే నమ్ముతారా? కారణం చిన్నదే, కానీ ఫలితం మాత్రం జీవితకాలం. ఒక్క పూట తినకపోతే తట్టుకోలేము. ఎక్కువ ఎక్కువ తింటే అజీర్తి, తక్కువ తింటే బలహీనత, నీరు తాగకపోతే, గాలి పీల్చకపోతే బతకలేము. శరీరం వేడి 2 డిగ్రీలు పెరిగితేనే జ్వరం, గుండె ఒత్తిడి పెరిగే బీపీలు తెక్కించే, దెబ్బ తగిలితే నొప్పి, కాలిమంట, చలికి వణుకు, ఎండకు నీరసం, నిద్రపోకపోతే అలసట, అతి నిద్ర ఊబకాయం. ఇన్ని బలహీనతలు మనిషిలో ఉన్నారు. ఇవన్నిటినీ తట్టుకొని గర్వం అనే ఒక్క బలహీనతని మనం, ఒక్క గర్వం అనే ఒక చీడ పురుగుని దూరం పెట్టినవాడే అసలు నిజమైన మనిషి. ఈ లోకంలో ఎప్పుడైనా సరే మంచివాడిని ఎప్పుడూ మంచివాడు అననే అనదు. మంచిగా నటించే వారిని మాత్రం వీడు చాలా మంచివాడు అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా మిత్రమా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షించుకుంటూ ఉండాలి కడవరకు. కానీ నిజం మాత్రం జీవితాంతం నిన్ను రక్షిస్తుంది. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం చాలా గొప్పది. తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కంటే నిజాయితీలో ఉండే గర్వం అమిత గొప్పది. పుట్టుకతో వచ్చిన గుడ్డితనాన్ని నయం చేయవచ్చు, కానీ అహంకారంతో కళ్ళు మూసుకుపోయే వారిని ఎవ్వరు కూడా బాగు చేయలేరు. కాబట్టి ఎప్పుడూ కూడా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువ ఆలోచించి భవిష్యత్తు గురించి ఎక్కువ ప్రేమించాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉంటావు. కోపంగా ఉండటం అంటే రగిలే నిప్పును చేతితో పట్టుకోవడం లాంటిదే. దానిని ఇతరులపై విసిరే లోపే నిన్ను దహించి వేస్తుంది. కాబట్టి ఆ కోపం అనే ఒక నిప్పు కణాన్ని అసలు తాకనే తాకవద్దు. నువ్వు ఎప్పుడూ అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. కొన్ని వేల ప్రశ్నల సమాధానం, కొన్ని వందల సమస్యల పరిష్కారం మౌనంలో ఉండి దాగుతుంది. కాబట్టి మౌనం ఎప్పుడూ అర్థం లేనిది కాదు.
కోపాన్ని, క్రోధాన్ని ప్రేమతో జయించాలి. చెడుని మంచితో జయించాలి. లోభాన్ని ఔదార్యంతో, అసత్యాన్ని సత్యంతో జయించాలి. హింసను అహింసతో జయించాలి. అప్పుడే జీవితంలో అన్ని సమపాలలో ఉంటాయి. ఒక మనిషి గురించి జీవితాంతం గుర్తుండిపోయేది రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. చేతితో చేసిన సాయం మర్చిపోయినా పర్వాలేదు, కానీ మనసుతో మాత్రం ఎవ్వరినీ గాయపరచవద్దు. మనసు ఎంతో సున్నితమైనది కాబట్టి మనసును ఎవ్వరి మనసు నొప్పించకొద్దు. ఎందువల్లంటే నీ మనసు ఇతరులు నొప్పించినప్పుడు నీకు బాధ కలుగుతుంది కదా, అంతే అవతల వాళ్ళకి కూడా అంతే. అబద్ధాలు, మోసాలతో కీర్తి ప్రతిష్టలు ఎంత గొప్పగా నిల్చుకున్నా అవి కుప్పకూలిపోవటానికి ఒక నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బతకడమే మనిషికి ఉత్తమమైన మార్గం. పక్కవాడు ఏడుస్తుంటే చూసి ఆనందించవద్దు. ఎందుకంటే నీకెందులోనైతే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకు అదే ప్రసాదిస్తాడు. నువ్వు ఇతరుల కష్టంలో ఆనందపడ్డావనుకో, భగవంతుడు నీకు కష్టం కల్పిస్తాడు అని గుర్తుంచుకో. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్పుతోనే ఉండాలి. అదే సమయం నీ విలువ తెలియజేస్తుంది. ఎంత ఓర్పుగా ఉంటే నీకు అంత గొప్ప స్థానాన్ని ఇస్తుంది ఈ యొక్క లోకం. కష్టం ఎప్పుడూ ఉండిపోదు మిత్రమా, సంతోషం రాక మానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపికగా నేర్చుకో. సంతోషాలు నిన్నే వెతుక్కుంటూ వస్తాయి. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకున్నావే అనుకో, భయం నిన్ను బందీని చేస్తే ధైర్యం నీకు బంగారు దారి చూపిస్తుంది. కాబట్టి ఆ బంగారు బాట కోసం ఒక అడుగు ముందే వెయ్యి. నీ లక్ష్యాన్ని నీవే అందుకోగలవు. అప్పు అయ్యేలా ఖర్చు, ఆలస్యమయ్యేలా నడక, అజీర్తి అయ్యేలా తిండి, వ్యర్థమయ్యేలా పని. ఇలాంటి మనిషి ఉన్నా లేనట్టే. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయేలా ఇతరులకి మంచి మాత్రమే చెయ్యి. 10 ఆకుల్లో ఉన్న పదార్థాలను చూసేవాడు తన ఆకుతో ఉన్న పదార్థాన్ని ప్రశాంతంగా తినలేడు. 10 ఇళ్లలో జరిగే గొడవలు వినాలనుకునేవాడు తన ఇంట్లో మనశ్శాంతిగా నిద్రపోలేడు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాల నుంచి తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి మూల కారణం. ప్రతి ఒక్కరిలోనూ మంచి చెడు రెండు ఉంటాయి. అయితే నువ్వు ఇతరుల్లో మంచి చూడాలి, చెడు అస్సలు చూడకూడదు. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోవద్దు.
ఎంతటి గట్టు పరిస్థితి అయినా సరే మారక తప్పదు. ఇప్పుడున్న సంతోషమైన, దుఃఖమైన, కష్టమైన ఏది కూడా తప్పక మారుతుంది. ఒత్తిడి, కోపం, భయం లేక మీరు అనుభూతి చెందుతున్న మరే ఇతర ప్రతికూల భావనలకైనా కారణం ఒక్కటే, మీ అంతర్గత స్వభావం పట్ల మీకు జ్ఞానం లేకపోవడమే. ఆ జ్ఞానాన్ని పెంచుకో. 100 అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయటం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగటం చాలా ఉత్తమమైన లక్ష్యం. కరువులో ఉన్నావని అరువు తీసుకుంటే ఆ అరువు రేపు నీకు బరువు అవుతుంది. జీవితం కన్నీళ్లు చెరువు అవుతుంది. అందుకే ఆడంబరాలకు పోకుండా ఉన్నదానితో ఆనందంగా జీవించు. పడిపోవటం, పైకి లేవటం, నీకు సమయం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవటం, ఇవి అందరి కథలో భాగమే. వాటి అన్నిటినీ దాటి ఒక వ్యక్తిత్వాన్ని నిర్మించుకో. ఏం జరిగినా తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకో. అప్పుడే నీ జీవిత గమ్యానికి నువ్వు వెళ్ళగలుగుతావు. సంపాదించలేదని కన్నవారి మీద, అలాగే కోరికలు తీర్చలేదని భగవంతుడి మీద ద్వేషం పెంచుకోకూడదు. కనిపించడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడటం వరకే భగవంతుని బాధ్యత. సంపాదించటం, సాధించటం నీ బాధ్యత. అది నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. అంతేకాని ఇతరుల్ని నువ్వు నిందిస్తూ ఉంటే నువ్వు ఎప్పుడూ పైకెదగలేవు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు ఎవరికి చెడు చేయనవసరం లేదు, వాళ్ళే చెడిపోతారు. ఒక నీటిలో నీటి ప్రశాంతతను రాయి ఆ తాత్కాలికంగా మాత్రమే చెడగొట్టగలదు. కానీ కాసేపటికి నీరు తేరుకుని నిర్మలంగా ఉంటుంది. కానీ పడ్డ రాయి మాత్రం అడుగునే ఉంటుంది. కాలం ఎప్పుడూ మంచివారికి తోడుగా నిలబడకపోయినా దైవం ఎప్పుడూ తోడుగానే ఉంటుంది. కానీ ఆలస్యం కావచ్చు. కానీ నిజమేమిటో తెలుసా? దైవం ఎప్పుడూ నిజం, నిజాయితీ వారికి అండగానే ఉంటుంది. ప్రశాంతంగా ఉండాలనుకుంటే పరుల విషయాల్లో తలదూర్చవద్దు. మనశ్శాంతితో ఉండాలనుకుంటే మన అనుకున్న వారిని వదులుకోవద్దు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకుంటే జీవితాంతం ప్రశాంతంగా ఉంటావు. ఈ Motivetional వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.